యోగాతో సంపూర్ణ ఆరోగ్య సౌభాగ్యం. బాలికల ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఓ లక్ష్మణస్వామిరెడ్డి, తెలుగు ఉపాధ్యాయులు లెక్కల కొండారెడ్డి పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం యోగాంధ్ర మాసోత్సవాల ముగింపు కార్యక్రమంలో భాగంగా శ్రీ గోవిందమాంబ బాలికల ఉన్నత పాఠశాల నందు యోగాసనాలు వేయించారు. బ్రహ్మంగారి మఠం. మన దైనందిన జీవితంలో యోగా ఒక భాగంగా మారితే ప్రతి కుటుంబానికి ఆరోగ్య సౌభాగ్యం సిద్ధించడంతో పాటు మానసిక వికాసం మన సొంతం అవుతుందని బాలికల ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఓ లక్ష్మణ స్వామిరెడ్డి మరియు సీనియర్ ఉపాధ్యాయులు లెక్కల కొండారెడ్డి పేర్కొన్నారు. శనివారం ఉదయం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా బాలికల ఉన్నత పాఠశాల నందు విద్యార్థులతో యోగాసనాలను నిర్వహించడం జరిగింది. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ జూన్ ఇరవై ఒకటిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన ఈ యోగా కార్యక్రమానికి పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులు హాజరై యోగాసనాలు ప్రదర్శించడం జరిగింది. యోగా సాధనతో మానసిక సమస్యలు, శారీరక రుగ్మతల నుండి విముక్తి లభిస్తుందని అన్నారు. మంచి ఫలితాలు ఇస్తుందని అన్నారు. యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ యోగాసనాలపై అవగాహన పెంచుకోవాలని తెలియజేశారు. యోగా ఆసనాలతో తద్వారా సంపూర్ణ ఆరోగ్యం, మానసిక వికాసం, క్రమశిక్షణ, మెరుగైన జీవన విధానం అలవడతాయని అన్నారు. దైనందిన జీవితంలో పలు రకాల ఒత్తిళ్ల కారణంగా ఎంతోమంది అనేక శారీరక, మానసిక ఆరోగ్య రుగ్మతలను ఎదుర్కొంటున్నారని అన్నారు. వీటన్నిటిని జయించి సంపూర్ణ ఆరోగ్యాన్నిచ్చే సులభతరమైన ఆరోగ్య సూత్రం యోగా మాత్రమే అన్నారు. ఆరోగ్య పరిరక్షణలో భాగంగా రోజులో కొంత సమయాన్ని వ్యాయామం, యోగా, ధ్యానం కోసం కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పిల్లలు, తల్లిదండ్రులు కలిసి పాల్గొనడం ఆనందదాయకమైన విషయమని అన్నారు. యోగా ట్రైనర్లు యోగాపై అవగాహన, యోగా వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలను విశదీకరిస్తూ యోగాసనాలపై అవగాహన కల్పించడం గొప్ప విషయమని అన్నారు. సీనియర్ ఉపాధ్యాయులు లెక్కల కొండారెడ్డి మాట్లాడుతూ కొత్త ఆలోచనలు, కొత్త ఆవిష్కరణలు దేశ పురోభివృద్ధికి సోపానాలు అని, అదే మార్గంలో మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడుగులేస్తూ దేశానికే స్ఫూర్తిగా నిలుస్తున్నాయని అన్నారు. ప్రతి ఒక్కరూ యోగాసనాలపై అవగాహన పెంచుకోవాలని అన్నారు. యోగాసనాలు వేయడం ద్వారా క్రమశిక్షణ, మెరుగైన జీవన విధానం అలవడుతుందని అన్నారు. ఈ యోగా కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ తమ స్వీయ బాధ్యతగా స్వీకరించి సామాజిక ఆరోగ్య పరిరక్షణకు పాటుపడాలని అన్నారు. ప్రతి ఇంటిలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ క్రమం తప్పకుండా యోగా కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. కార్యక్రమంలో విద్యార్థులు ప్రదర్శించిన పలు రకాల యోగాసనాలు చూపరులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో యోగా శిక్షకులు పిడి పుష్పలత, ఫిజిక్స్ ఉపాధ్యాయులు విజయలక్ష్మి, ఇంగ్లీష్ ఉపాధ్యాయులు కళాభారతి, హిందీ పండిట్ చెన్నమ్మ, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చూడు, అది ఏం పట్టుకున్నాను అది.
పట్టుకో, రాయి పెట్టు.
చూడు చూడు, అది పెట్టినా.
Okay sir.
కాలు దాపుకుంటే ఎట్లా అన్నక్కను చెప్పులు వేసుకో.
ఓయ్ ఓమే, ఇటు తిరగండి. మనీషా, మనీషా, కూర్చో. సుబ్బమ్మ అంటే కలర్ కలర్.
మీరు ఫస్ట్ టైం.
కాలు చాపుకుంటే చెప్పలు వేసుకొని కూర్చో. కాలు చాపుకొని తీసుకుంది.
రెడ్డి. నేను బా గోవిందమాంబ బాలికల పాఠశాలలో ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవంలో భాగంలో సందర్భంగా మా పాఠశాలలో యోగా కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రస్తుతం ప్రపంచంలో మానవునికి శాంతి అనేది లేదు. తీవ్రమైన మానసిక ఒత్తిడికి లోనవుతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మనిషి మనిషికి ప్రశాంతత కోసం యోగా, ధ్యానం, వ్యాయామం అనేది మనిషి జీవితంలో నిత్యకృత్యంగా మారవలెను. ప్రజల జీవనశైలిలో కూడా పూర్తిగా మార్పు రావాలి. మన ఆహారపు అలవాట్లు, ఆచార వ్యవహారాలు, క్రమశిక్షణ, వ్యాయామం, యోగ యోగాసనాల్లో ముఖ్యమైనవి సూర్య నమస్కారాలు, వజ్రాసనం, ఉస్తాసనం, మోత పశ్చిమోత్తాసనం, చక్రాసనం, ధనురాసనం మొదలైనవి చాలా ముఖ్యమైనవి. ఈ ఆసనాలన్నీ కూడా మా పాఠశాల విద్యార్థులతో పీడీ మాస్టరు చేయించడం జరిగినది.
చేయించడం.
కార్యక్రమాన్ని విజయవంతంగా సక్సెస్ చేసుకోవడం జరిగింది. పై ఎంతో ప్రభావాన్ని చూపుతుంది. ఈరోజు యోగా దినోత్సవంలో భాగంగా మా పాఠశాలలో అనేక రకాలైన కార్యక్రమాలు జరపడం జరిగింది. యోగ యోగాసనాలు కూడా చేయడం జరిగింది. యోగాసనాల్లో ముఖ్యంగా
సూర్యాసనం.
సూర్యాసనం ఆరు గంటలకు ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని ప్రారంభించి వరుసగా వామప్ ఎక్సర్సైజులు, అనంతరం మాస్ యోగా సెషన్స్ను నిర్వహించి ఇందులో విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు అందరం కలిసి యోగా కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. పీడీ మాస్టరు శ్రీమతి పి పుష్పలత గారు అనేక యోగాసనాలు విద్యార్థులతో చేయించడం జరిగింది. ఈ యోగాసనాల ద్వారా మనిషికి సంపూర్ణ ఆరోగ్యం వస్తుందని కలిగి కలుగుతుందని భారతావని అభివృద్ధి పథంలో సాగడంలో భాగంగా మన అడవుల్లో తపస్సు చేసి ధ్యానాన్ని చేయడం జరుగుతూ ఉండింది. దానివల్ల సమాజ శ్రేయస్సు కోసం వాళ్ళు తపన పడేవాళ్ళు. ప్రస్తుత పరిస్థితుల్లో మానవునికి ప్రశాంతత లేదు. ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనకు ఖచ్చితంగా యోగా అనేది, ధ్యానం అనేది మనిషికి అవసరం. అది నిత్య జీవితంలో భాగంగా నిత్యకృత్యంగా ఉంటే బాగుంటుందని అభిప్రాయపడుతున్నాను. కార్యక్రమాలను నెల రోజుల పాటు నిర్వహించి జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం అన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. యోగాసనం.